ఇది ఏం కూరబ్బా ఇలా ఉంది? కోడిగుడ్డు పుల్లడా ఏంటి? కోడిగుడ్డు పుల్లడే అవ్వచ్చులే, ఇంకేముంటుందిలే అని అనుకుంటున్నారా? కాదండి కాదు, ఇది ఏం కూరో నేనే చెప్పేస్తాను, ఆలస్యం ఎందుకండి. ములగాకు తెలగపిండి కూర నేను వండాను, ఈ విధంగా వచ్చింది. మీరు కూడా నాలాగే వండడానికి చూడండి. మీకు రాదు అని కాదు, అంటే నేను వండినట్టు మీరు కూడా వండుతున్నారా లేదా అని, ఓకేనా? మరి నేను ఈ ములగాకు తెలగపిండి ఏ విధంగా వండాను, ఎలా వండాను, అందులో ఏమేమి వేసాను, మీకు ఏమేమి చెప్పాను అనే విషయాలు తెలియాలంటే మరి మనం కూర వండడానికి వెళ్ళిపోదామా? అయితే రండి. హాయ్ అండి, ఈరోజు ఏ వంట చేయడానికి వచ్చేసారు? అంతా ఆకు కనిపిస్తుంది, కరివేపాకు. కరివేపాకుతో ఏం చేస్తారు అనుకుంటున్నారా? కరివేపాకు అనుకుంటే పప్పులో కాలేసినట్టే. కరివేపాకు మాత్రం కాదండి, ఇది మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ములగ ఆకు తెలగపిండి వండడానికి మీ ముందుకు వచ్చేసాను. ఇంకా ఆలస్యం ఎందుకండి, అదేం ఆకు అని చెప్పి నానించడం అనవసరం కదా, అందుకే ఫాస్ట్గా చెప్పేశాను. మరి ములగాకు తెలగపిండి వండడానికి నేను అందులో ఏమేమి వేస్తాను, తెలగపిండి ఎంత వేస్తాను అనే వివరాలన్నీ మీకు నేను చెప్పాలనుకోండి. మరి ముందుగా అవన్నీ తెచ్చి ఇక్కడ పెట్టాలి కదా. మరి అవన్నీ ఇక్కడ పెట్టాక నేనేమేమి వేస్తాను, ఎంతెంత వేస్తాను అనేది మీ అందరికీ వివరించి చెబుతాను. మరి ఈ లోపల అన్నీ తెచ్చుకోవడానికి వెళ్ళిపోతాను. ఇదిగోండి, అన్నీ రెడీ చేశాక చూపిస్తానని చెప్పాను కదండి. ఇదిగోండి, తెలగపిండి ములగాకు వండడానికి ఏమేం కావాలో ఒకసారి చూపిస్తానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇక్కడ తెలగపిండి రెడీ చేసి పెట్టుకున్నానండి. అన్నిటికంటే ఇంపార్టెంట్గా ములగాకు. మీకు ఇందాక ములగాకు చూపించాను కదండి, అది దుయ్యకుండా ఉన్నప్పుడు మీకు చూపించానండి. అప్పటికి ఆకు కడిగేసుకొచ్చాను. తర్వాత నీట్గా ఇలాగ దూసేసి విడివిడిగా ఆకలి నేను విడివిడిగా చేసేసి పెట్టానండి. లేత కొమ్మలాంటివి అయితే అక్కడక్కడ ఉంచేసాను, బాగుంటాయండి. ముదరే అయితే వేసుకోవద్దు, కొంచెం చిరిచేది వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటేనండి, ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను కనుక ఈ తెలగపిండి ఉంది కదండి, ఇది ఇది పొడి పిండి అనమాట. ఇప్పుడు దీన్ని వాటర్లో వేసేసి కలిపేస్తానండి. మనం బొంబాయి చట్నీ చేయడానికి శనగపిండికి వాటర్ వేసి ఎలా కలుపుతామో ఆ విధంగా కలుపుకొని పెడతానండి. కలిపేటప్పుడు కూడా మీకు మరొకసారి చూపిస్తాను. ఇదిగోండి, తెలగపిండిని వాటర్లో వేసి కలిపేటప్పుడు చూపిస్తా అన్నాను కదండి. ఇది నేను నూట పాతి గ్రాములు తీసుకున్నానండి. నూట పాతి గ్రాములు ఏంటి అని అనుకుంటున్నారేమో, పావు కిలో తీసుకొచ్చాను. రెండు కూరల కింద వండుదామని రెండు భాగాల కింద చేశానండి. నేను నేను ఇంట్లోని చిన్న కాంటాలాడిది కొన్నానండి. దాని మీద తోస్తూ ఉంటాను ఏమైనా ఉంటే ఇంపార్టెంట్వి. అలాగా ఆ విధంగానే నూట పాతి గ్రాముల కింద తూసి పెట్టానండి. నాకు ఒక కూరకు సరిపోద్దండి ఇది. ఇప్పుడు ఇందులో వాటర్ వేసేసి కలిపేస్తున్నానండి. నేను లోటాతో లోటా నీళ్ళు తీసుకున్నాను, కానీ ఆఫే వేస్తానండి ముందు. అది ఎంతవరకు కలుపుకోవాలో అంతవరకు కలుపుకున్నాక అప్పుడు చూద్దాము. ఆఫ్ అయితే వేసానండి. ఇగో చూసారు కదా, రెండు ఆఫ్ అంటే కొంచెం ఎక్కువే వేసాను.
ఇదిగోండి, ఒకసారి ఇదంతా మనం వాటర్ వేసాం కదా, కలిపేసి పెట్టుకుందాము. దగ్గరకు వచ్చేస్తుంది కదండి, చూడండి. ఇలా గట్టిగా అయిపోద్దండి, అంటే దగ్గరగా అయిపోద్ది, నానిపోయి ఉంటుంది కనుక కూరలో వేయగానే ఉడికిపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే మనం ఆల్రెడీ ఇవన్నీ ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసాక వాటర్ వేస్తాను కదండి, అవన్నీ మీకు వివరంగా చూపిస్తాను నేను. ఆ వాటర్కి ఈ వాటర్కి కరెక్ట్గా సరిపోతుంది. మొత్తానికైతే దగ్గర దగ్గరగా గ్లాసున్నర వాటర్ వేసినట్టండి. కొన్ని ఇవి మిగిలినవి మిగిలినవి కూరలో పట్టేస్తాయి, ఇంకా అవసరమైతే ఇంకా ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటేనండి, ఇది అంతా వండేస్తాం కదా మనం, కూర కింద అయిపోయాక పోపు పెట్టడానికి కూడా కొన్ని ఐటమ్స్ కావాలండి మనకి. అదేనండి, దీంట్లో వేయడానికి మినపప్పు, శనగపప్పు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి ఇలా అన్ని రకాలు ఉంటాయి, కరివేపాకు అవన్నీ మళ్ళీ నేను ఒకసారి ఎంతెంత వేస్తున్నాను ఏంటంటే అనేది మీకు చూపిస్తాను. కరివేపాకు ఇందులో వేశారు కదా, మళ్ళీ అందులో ఎందుకని అనుకుంటున్నారేమో, పోపు పెట్టినప్పుడు కూడా వేయాలండి. ఆ సరుకులు రెడీ చేసినప్పుడు అవి చూపిస్తానండి నేను. ఇదిగోండి, ములగాకు తెలగపిండి వండడానికి ముందుగా గిన్నె రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేద్దాము. అదిగోండి, స్టవ్ వెలిగించేసాను నేను. ఇప్పుడు గిన్నె వేడెక్కాక ఆయిల్ పోద్దాము. ఈ ములగాకు తెలగపిండి అనేది ఎక్కువగా ఆషాఢంలో వండుతారండి, ఒట్టప్పుడు కూడా వండుకోవచ్చు. ములగాకు కూడా ఆరోగ్యానికి మంచిదేనండి. అలా అని ముదరాకు తెచ్చుకుని వేసుకున్నారనుకోండి చేదొచ్చేస్తుంది. అంటే తెలియని వాళ్ళు మాత్రమే చెబుతున్నానండి, తెలిసిన వాళ్ళకి అవసరం లేదు. కొంచెం లేతగా ఉన్న ఆకు తెచ్చుకుని వేసుకోండి. మనకి ఇంకా గిన్నె వేడెక్కకుండానే తెలగపిండి చూసారండి, ఎంత ఇలా మనం వాటర్ వేసి కలిపేటప్పటికి పెరుగులా అయిపోయింది చూసారండి. మనం కావాలంటే ఇందులో కొంచెం వాటర్ వేసుకోవచ్చండి. నేనైతే ఇంకా వాటర్ వేయను, దాంట్లో ఆల్రెడీ వాటర్ వేస్తాం కనుక సరిపోతుంది. మీకు ఆ విధానం ఏంటో కూడా చూపిస్తాను. అంటే నేను వండే విధానం మీకు తెలియాలి కదండి, ఎలా వండుతున్నాను ఏంటో నా మాట అన్నాను. ఇదిగోండి, నేను ముందుగా గిన్నె వేడెక్కగానే వాటర్ వేస్తున్నానండి. వాటర్ వేస్తున్నారేంటి, ఆయిల్ వేయాలి కదా అని అనుకుంటున్నారేమో, ఆయిల్ కాదండి, వాటరే వేయాలి. ఇప్పుడు నేను ఏ విధంగా చేస్తాను అనేది చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ముందుగా పసుపు వేస్తున్నానండి. పసుపు అడుక్కొచ్చింది, లోపల నుంచి తీసుకురావాలండి. దీంట్లో సరిపడా ఉందని వేసేస్తున్నాను. పసుపు కూడా మనకి ఎక్కువగా వేసుకోవద్దండి, పసుపు ఎక్కువగా వేసినా బాగోదు, చిరుచేతి కింద వచ్చేస్తుంది. నేను ఎప్పుడు వేసే స్పూన్తో ఒక స్పూన్ కారం వేస్తున్నానండి. ఒక స్పూన్ కంటే ఎక్కువ వేసుకోవద్దు. మనం ఆల్రెడీ ఎండుమిర్చి వేస్తాము, పచ్చిమిర్చి వేస్తాము కదండి, అందుకని కారం చూసుకుని వేసుకోవాలి, ఎక్కువ పట్టదు. ఇదిగోండి, ఉప్పు కూడా ఒక స్పూన్ వేసానండి. ఆ స్పూన్ కూడా ఫుల్గా వేయలేదు, తల కొట్టినట్టు వేసానండి, ఎక్కువ వేసుకోకూడదు, కసమైపోతే తినలేము. ఇదిగోండి, ఈ స్పూన్తోని హాఫ్ స్పూను ఇలాంటి స్పూన్తోనే పసుపు వేసాను, ఒక స్పూన్ కారం వేసాను, తల కొట్టినట్టుగా ఒక స్పూను ఉప్పు వేసానండి. అప్పుడప్పుడు తెలగపిండి వండే నేనే మర్చిపోయానండి, ముందే ఆయిల్ వేసేయాలనుకున్నాను, నాకు అలాంటి ఆలోచన వచ్చింది. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేస్తున్నానండి.
అవి ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఇదిగోండి ఉల్లిపాయలు. ఉల్లిపాయల తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నాను. ఆ తర్వాత ఇదిగోండి ములగాకు వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేస్తున్నాను. మీకు వీడియోలో చూపించాలని అన్నీ కొంచెం కొంచెం మాత్రం ఇందులో వేసానండి, ఎందుకంటే ఒకేసారి వేయడానికి పడిపోతాయి, నాకు వీడియో తీయలా కుదరడం లేదండి. ఇదిగోండి ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేస్తాను అనమాట. వేసేటప్పుడు ఇలా కింద పడిపోతాయి అని చెప్పేసి కొన్ని కొన్ని వేసినట్టుగా మీకు చూపించాను. అన్నీ వేసాక ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి అవన్నీ వేసాం కదండి. చూడండి అవన్నీ వేసేసరికి పైకి పొంగిపోవడానికి వచ్చినట్టు వచ్చిందండి. అవన్నీ వేయగానే లోపలికి వెళ్ళింది. ఇందాక ఆల్రెడీ లోటా నీళ్ళు వేసాం కదండి. ఇదిగోండి ఇంకొక అర గ్లాసు నీళ్ళు వేస్తున్నాను. అంటే లోటన్నర నీళ్ళు అక్కడికి, లోటన్నర నీళ్ళును ఇందులోని గ్లాసున్నర నీళ్లు పట్టినాయండి. అంటే ఎన్ని నీళ్ళు చూడండి, మొత్తం నాలుగు గ్లాసులు వాటర్ అండి. లోట వచ్చి రెండు గ్లాసులు ఫుల్ అవుతుందండి, కొన్ని చుక్కలు మిగులుతాయి. అంటే అందులో అర, ఇందులో గ్లాసున్నర అనమాట. నాలుగు గ్లాసులు నీళ్ళు పట్టినాయి. ఇవి కొంచెం బాగా మరగనివ్వాలన్నమాట. మనకు చారు మరిగిద్ది చూడండి, అలాగా ఒక పది నిమిషాల పాటు నాన్ స్టాప్ మరగనిస్తే మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. ఎందుకంటే ములగాకు రసం, ఆ కరివేపాకుది అంతా బాగుంటుంది అనమాట. లోపల ఊరినట్టు అయిపోద్ది అనమాట. మనకి మటన్ బోన్ సూప్ పెట్టినప్పుడు సారం దిగిద్ది అంటారు చూసారండి, అలాగా ఈ ములగాకుది కరివేపాకు ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ వేసాం కదా, సారం అంతా దిగి బాగా మరిగి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. మనం ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసరికి. అంతేకాని ఇలా కొంచెం మరిగాక ఈ తెలగపిండి తీసుకొచ్చేసి ఇందులో వేసేద్దామంటే అసలు టేస్ట్ ఉండదు అనమాట. మీరు ఎవరైనా వండుకోవాలనుకున్న వాళ్ళు అయితే ఈ విషయాన్ని బాగా గమనించుకోండి. తెలిసిన వాళ్ళకి అవసరం లేదు, తెలియని వాళ్ళకి బ్యాచిలర్స్ అంటారా తెలగపిండి అసలు తినే తినరు, వాళ్ళకి ఇష్టమే ఉండదు. ఒకసారి తింటే మాత్రం వదలరండి. మీకు వీలుంటే ఇంట్లో అమ్మ వాళ్ళతో వండించుకోవడానికి ట్రై చేయండి. మంట కొంచెం తగ్గించేస్తానండి, పెద్ద మంట అయింది కదా, మీడియంలోనే మరగాలి అది. అదిగోండి అలాగ ఒక పది నిమిషాల పాటు మరగనిస్తాను. అంతవరకు మూత పెట్టేస్తాను. మూత ఫుల్గానే పెట్టేద్దామండి. అదిగోండి మంట చూడండి, ఐదు నిమిషాలు అయిందండి. ఒకసారి ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఇంకొక ఐదు నిమిషాలు ఉంచాలండి. ఇంకొక ఐదు దగ్గర దగ్గరగా పది నిమిషాలు, ఇంకొక పది నిమిషాలు అయితే ఉంచుతానండి. ఎందుకంటే ఒక పావు గంట సేపు మరిగింది అనుకోండి, ఎంత మరిగితే అంత టేస్ట్. ఇంకా చారే అనుకోండి, ఇది చారుని ఒక ఇరవై నిమిషాలు అరగంట పెట్టి అలా వదిలేస్తామో అలా వదిలేయాలండి. నేనైతే తెలగపిండి వండడానికి మాత్రం ఒక ఇరవై నిమిషాలు అయితే నాన్ స్టాప్ మరగనిస్తానండి. అలా మరిగినప్పుడు నీళ్లు కొంచెం తగ్గి బాగా మంచి టేస్ట్ అనిపిస్తుంది అనమాట, సారం అంతా దిగి. చూడండి ఇక్కడ ఆల్రెడీ మనం తెలగపిండి కలిపి పెట్టుకున్నాం చూసారండి, ఎంత ముద్దలా అయిపోయిందో. ఇలా ముద్దలా అయిపోయింది, అందులో వేస్తే ఎలా ఉంటుందని అనుకుంటున్నారేమో తెలియని వాళ్ళు. అలా ఏమనుకోకండి, తెలిసిన వాళ్ళకి అవసరం లేదని తెలియని వాళ్ళకి మాత్రమే చెబుతున్నాను. వాటర్లో వేయగానే అది వేరే రకంగా మారిపోద్ది అండి, తెలగపిండి కూరలాగా వచ్చేస్తుంది. విడివిడిగా చిన్న చిన్న ముక్కల కింద అయిపోద్దండి, మీరు చూస్తారు కదా ఇప్పుడు. ఇంకొకటి ఏంటంటే తెలగపిండి మంచిది ఆరోగ్యానికి. రెండవది నువ్వుల నూనె కూడా మంచిదేనండి. ఇదంతా నువ్వులకు సంబంధించిందే కదండి. కొంతమంది నువ్వులు వాడితే మంచిది కాదు, ఎప్పటికీ వాడకూడదు అంటారండి. ఎప్పటికంటే మనం ప్రతిరోజు అదే పనిగా తినం కదండి. కానీ నువ్వుల నూనె కానీ తెలగపిండి కానీ మంచిది. అంటే మీరైతే మాత్రం తెలగపిండి ఎప్పటికీ దొరికిద్ది కనుక మీ గానుగుల దగ్గర ఎక్కువ ఉంటుందండి, తీసుకోండి, ఆరోగ్యానికి అయితే మంచిది. వారానికి ఒకసారి తినడానికి ట్రై చేయండి. నేనైతే టెన్ డేస్కి ఒకసారి వండుతూనే ఉంటానండి తెలగపిండి, నాకు ఇష్టం కూడా. మనం వేడివేడి అన్నంలోనే తినొచ్చు, అన్నంలోనే తినాలని ఏమీ లేదండి, విడిగా కూడా మనం టైం పాస్ కూడా తినొచ్చు. మన ఆరోగ్యానికి మంచిది కనుక ఇలాంటివి తింటే ఏం కాదు. ఇదిగోండి నీళ్లు చూడండి, ఇక్కడ వరకు మీకు కట్టు కనిపిస్తుంది కదండి, ఆ కట్టు వరకు ఉన్న నీళ్ళు అన్నీ అయినాయి. ఇప్పుడు తెలగపిండి వేసేస్తానండి, ఇంక సరిపోతాయి. ఒకసారి తెలగపిండి వేసే ముందు ఒకసారి అంతా కలుపుతాను. చూడండి అలా దగ్గరకు వచ్చిందో. ఇప్పుడు నీళ్ళు మంచి టేస్ట్ అనిపిస్తాయి అనమాట అండి. ఈ వాటర్తోనే ఉంటుందండి ఈ తెలగపిండి టేస్ట్ అనేది. ఇదిగోండి తెలగపిండి చేతితో తీసుకుని ఈ విధంగా వేస్తున్నాను. మొత్తం అంతా వేసాక చూపిస్తానండి మీకు. ఇదిగోండి మొత్తం అంతా ఈ విధంగా వేసాను. ఒకసారి పెద్ద మంట పెడదామండి. మనం వేయగానే కలిపేయొద్దండి, ఇష్టం వచ్చినట్టు కలిపేస్తే ముక్క ముక్కల కింద విడిపోద్ది. ఇప్పుడు అది అలాగే ఒక వన్ మినిట్ పాటు ఉంచేసామనుకోండి, గడ్డగడ్డల కింద తయారవుతుంది. మీరు చూడండి తెలిసిపోదండి. కావాలని పెద్ద మంట పెట్టాను నేను, ముక్క తొందరగా గడ్డగట్టడానికని పెట్టానండి. చూడండి ఒక వన్ మినిట్ మూత పెట్టేద్దాము. వన్ మినిట్ అయిందండి. ఒకసారి మూత తీసి చూద్దాము. అదిగోండి ఇప్పుడు ఒకసారి కలిపేద్దాం మనం. ఇదిగోండి ఇలా ముక్కల్లో వస్తుంది చూసారండి. అదిగోండి ఇది ఇంకా మనకి పూర్తిగా ఉడికాక బాగా తెలుస్తుందండి. పెద్ద మంట మీద ఉంచేయాలి. ఒకసారి చూద్దామండి. మన చూడండి ఎలా వచ్చిందో. మనం పాలు పొయ్యి మీద పెట్టినప్పుడు ఇరిగిపోయినాయి అనుకోండి, వాటర్ వాటరు మేగడ మేగడ సపరేట్ అయిపోతుంది చూసారండి. ఇదిగోండి అదే విధంగా సపరేట్ అయిపోయింది చూసారా, దేనికదే. ఇప్పుడు ఈ వాటర్ అంతా పెద్ద మంటే ఎందుకు ఉంచాలన్నానంటే నీళ్ళు తొందరగా ఇంకిపోవాలన్నమాట. ఇంక ఎక్కువసేపు ఏమి తెలగపిండి ఉడకవసరం లేదు, తొందరగా ఉడికిపోద్ది. చూసారా ముక్క ముక్కల్లా వచ్చింది మునగాకు తెలగపిండి. మనం ఏదైనానండి ఏ కూర అయినా మనం ఇంట్రెస్ట్గా వండుకున్నాం అనుకోండి, ఒక వన్ అవర్లో మొత్తం కర్రీ అయిపోద్ది అండి. కొంచెం ఇంట్రెస్ట్ ఉండాలి ఏదైనా వండుకోవాలి అంటే. ముందుగా ఇలాగ ఆరోగ్యానికి మంచివి అన్నం వండుకోవాలనుకుంటే మాత్రం దాని మీద ఇంట్రెస్ట్ పెట్టి వండుకోండి, మంచి టేస్ట్కి టేస్ట్ వస్తుంది, మనకి ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా ఉంటుందండి. అంతేకాని తినకూడదు అని ఎవరన్నా అన్నా అపోహలేండి, అవన్నీ వినొద్దు. మీకు మరొకసారి చూపిస్తున్నాను చూడండి, మనం వేసిన వాటర్ అంతా ఎలా సపరేట్ అయిపోయిందండి అది. ఈ ఈ వాటర్లోనే మొత్తం మనం వేసిన మునగాకు కరివేపాకు సారం అంతా ఇందులో దిగిద్ది అనమాట. మనం ఏమేమి వేసామో అవన్నీ. నేను ఇందులో కొత్తిమీర వేయలేదండి, నేను ఇందాక కొత్తిమీర అయితే మర్చిపోయానండి. ఇదిగోండి నేను కొత్తిమీర రెడీ చేసి తీసుకొచ్చాను. ఇదిగోండి కొత్తిమీర. అయితే ఇందాక నాకు మీకు చెప్పాను కదండి గుర్తులేదని, ఇంకొకటి ఏదో వెయ్యాలి అనుకున్నాను కానీ నేను మళ్ళీ ఈ వీడియో తీయాలి కదండి, ఇక ఈ పక్క టెన్షన్లోనే నేను గమ్మున ఐడెంటిఫై చేయలేకపోయాను.
ఇదిగోండి, అంటే కొత్తిమీర వేస్తే అవన్నిటితో పాటు అది కూడా ఉడికిద్ది అని టేస్ట్. అయినా ఏం కాదండి, కొత్తిమీరను మనం ఎలాగ పైన గార్నిష్ చేస్తాం కదా, అప్పుడు మళ్ళీ ఎలాగ వేస్తాను. ఇంక ఇప్పుడైతే కాడలతో కొంచెం వేసాను అనమాట. చూసారు కదండి. ఇదిగోండి, మళ్ళీ ఇది పైన అంతా అయిపోయాక పైన వేయడానికని ఉంచేదండి. అది పోపుల్లో వేస్తాను అనమాట. అది మనం ఇంకొక ఐదు నిమిషాలు అయితే అయిపోద్దండి. మూత పెట్టేస్తాను. ఇదిగోండి, ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాము. ఇదిగోండి, కొంచెం లైట్గా వాటర్ ఉన్నట్టుంది. అదిగోండి, ఇంకా అయిపోయింది. ఇంకా బంద్ చేసేద్దాం, వాటర్ కూడా లేదు. ఒకసారి బంద్ చేసేద్దాం. అదిగోండి, కట్టేసాను స్టవ్, మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు పోపుకి ఏమేం కావాలో రెడీ చేసుకుందాము. ఇదిగోండి, తెలగపిండి మనం దించేసాక పోపు పెట్టే ముందు ఒకసారి చూపిస్తున్నానండి ఏ విధంగా వచ్చిందో. చూడండి, అడుగును కూడా ఇంకా అంటుకోలేదు, కరెక్ట్గా అక్కడికక్కడికే వాటర్ సరిపోయింది. చూసారండి ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టేసుకుందాము. పోపుకి ఏమేం కావాలో రెడీ చేసి పెట్టాను, సార్ చూదురు కానీ రండి. ఇదిగోండి, ములగాకు తెలగపిండి కూర తాలింపు పెట్టడానికి కావలసినవి. పచ్చి శనగపప్పు తీసుకున్నానండి. అంటే పచ్చిశనగపప్పు ఈ ఇలాంటి గిన్నెతో రెండు గిన్నెలు తీసుకున్నాను. మినపప్పు ఒక గిన్నె తీసుకున్నాను. జీలకర్ర ఆవాలు ఇందులో సగం తీసుకున్నానండి, ఎక్కువ వేసుకోవసరం లేదు. అదేవిధంగా కొంచెం కొత్తిమీర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలని అటు చివర ఇటు చివర చాకుతో కట్ చేశానండి. అవి ఇలాగా డమ్మెలు ఉంటుంది కదండి, డమ్మెలు కానీ మామూలుగా మన ఇంట్లో అవైలబుల్ రాయి ఉన్న దాంతో ఇలా మెత్తగా చితక్కొట్టండి. ఇదిగోండి, అదేవిధంగా కొంచెం కరివేపాకు తీసుకోండి. నేను ఇందాక మర్చిపోయాను, ఇప్పుడు పెట్టాను. ఈ వెల్లుల్లిపాయలు కూడా చితక్కొట్టాలండి. చితక్కొట్టకపోతే ఏమవుద్దంటే మనం ఆయిల్లో వేసినప్పుడు పేలిపోయి ముఖమే పడినట్టు అవుతాయండి. మీకు చితక్కొట్టక్కర్లేదు, మేము తొక్కలు తీసేసుకుంటామంటే తొక్కలు కూడా తీసుకోవచ్చు, కానీ పొట్టుతో వేస్తే కొంచెం మంచిదండి. అది మీకు ఎలాగ ఇష్టమైతే అలా చేసుకోవచ్చు. తెలగపిండి కొంచెమే కొద్దిగా ఇన్ని పోపులు వేసేసుకుంటున్నారు అనుకుంటున్నారేమో, అది మీ ఇష్టం అండి. నేనైతే పోపులు ఎక్కువగానే వేస్తాను, ఎండుమిర్చి కూడా ఎక్కువ వేస్తాను, వెల్లుల్లిపాయలు ఎక్కువ వేస్తాను. ఏదైనా అది మన ఇష్టం బట్టి ఉంటుందండి. ఒకవేళ మేము పోపులు మాకు ఎక్కువ తగలకూడదు అనుకుంటే తక్కువ వేసుకోండి, ఓకేనా. ఎలా అయినా సరే టేస్ట్ అయితే బాగుంటుందండి. మనం వండుకునే విధానం కరెక్ట్ ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు తాలింపు పెట్టడానికి స్టవ్ మీద గిన్నె పెట్టానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించాక ఆ తర్వాత ఆయిల్ పోస్తాను అందులో. ఇంకొక విషయం ఏంటంటే నేనైతే గానుగ నూనె వేస్తున్నానండి తెలగపిండిలోకి. ఇదిగోండి, గానుగ నూనె తీసుకున్నాను. మామూలు నూనె కూడా వేసుకోవచ్చు. రెండు ట్రిప్పుల నుంచి అయితే నేను గానుగ నూనె వేస్తున్నానండి. అందుకే మీతో మీకు ఇష్టమండి, మీతో ఆ మాట అందుకే చెబుతున్నాను. మనకి ఏ నూనె కావాలో ఆ నూనె వేసుకోవచ్చు, నూనె గురించి ఏమి ఇబ్బంది లేదండి. ఇదిగోండి, ముందుగా అయితే స్టవ్ వెలిగిస్తున్నాను. మనం వెల్లుల్లిపాయలు చితగొట్టమన్నాం కదా అని మరీ మెత్తగా చితగొట్టేయద్దండి. ఇదిగోండి, ఈ మాత్రం ఇలా కచ్చా పచ్చా ఉండాలి. ఒకవేళ పోపులు పెట్టేటప్పుడు ముందు వెల్లుల్లిపాయలు మాడిపోతున్నాయని డౌట్ ఉంది అనుకోండి, ఆ వెల్లుల్లిపాయలు తీసి ఇందులో ఇలాగ తెలగుండ్లు వేసేసుకోవచ్చండి. ఒకవేళ అంటే మాడిపోతాయి ఎక్కువగా ఎగిపోని అనిపిస్తే కనుక మీకు ఆ టెన్షన్ ఏమి ఉండక్కర్లేదు.
ముందుగా తీసేసుకుని వెల్లుల్లిపాయలు అందులో వేసేసుకోవచ్చండి. ఎందుకంటే నేను ఒక్కోసారి మంట ఎక్కువైనప్పుడు అలా వేగినప్పుడు వేసేసిన రోజులు ఉన్నాయి, దాని గురించి మీకు చెప్తున్నానండి. ఇదిగోండి గిన్నె వేడెక్కింది, నేను ఆయిల్ అయితే పోస్తున్నాను. తెల్లపిండిలోని కొద్ది ఆయిల్ ఎక్కువే పడుతుందండి. గ్రాములకు తక్కువ, యాభై గ్రాములకు ఎక్కువ వేసానండి ఆయిల్. నూట పాతి గ్రాములు తెలగపిండికి యాభై గ్రాముల పైన పట్టిందండి. ఇదిగోండి నూనె కాగిందని చూడండి, అదిగోండి నూనె వేడెక్కిపోయింది. ఇదిగోండి వెల్లుల్లిపాయలు వేసేస్తున్నాను. ఈ వెల్లుల్లిపాయలు మనం మాడిపోకుండా చూసుకోవాలండి. ఈ వెల్లుల్లిపాయలు మంచి టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. మీకు ఏమైనా వీలుంటే రోజు ఒక వెల్లుల్లిపాయ తినడానికి ట్రై చేయండి పరగడుపున. అలవాటు అయిపోయింది అనుకోండి మీకు తినడం, మీకు ఏమి గుండెల్లోని నొప్పి కింద మంట కింద అనిపించదు. స్టార్టింగ్ తిన్న వాళ్ళకి మాత్రం కొంచెం ఇబ్బంది పడతారు. మంట కొంచెం తగ్గించేస్తున్నానండి. మనకి నువ్వుల నూనె వేసాను కదండి, దాని గురించి అని ఇలా పొంగుతుంది చూసారా. మనకి పోపులు ఇప్పుడు ఏగినాయో లేదో కూడా కనిపించదు. మన వేరుశనగ నూనె టైపులో పొంగుతుందండి. మరి నువ్వుల నూనె నువ్వుల నూనెనే ఇచ్చాడైనా మేము గానుగ దగ్గర తెచ్చి తీసుకొచ్చామండి. కానీ వేరుశనగ నూనె పొంగినట్టయితే పొంగుతుంది, నాకు అర్థం కాలేదు. ఇక్కడ వెల్లుల్లిపాయలు ఎగుతున్నాయి కదండి. ఈ పోపులన్నీ వేగేసరికి ఈ వెల్లుల్లిపాయలు మాడిపోతున్నాయని డౌట్ ఉందనుకోండి, మీరు ముందుగా వెల్లుల్లిపాయలు తీసేసుకోవచ్చు. కానీ దోరగా ఉన్నప్పుడు వేసేస్తున్నాను. ముందుగా పచ్చెనపప్పు వేస్తున్నానండి. అదిగోండి, ఎందుకంటే మనం వేసే పోపులకి దానికి కరెక్ట్ సరిపోద్ది. మరీ బాగా వేగిపోని అనుకోండి బాగోదు, బాగా వేగనివ్వకూడదు. ఇదిగోండి నూనె పొంగిందని చెప్పాను కదండి. ఆ పొంగడం వల్ల మనకి పచ్చెనపప్పు ఎంత వేగిందో తెలియలేదు. అందుకని నేను ముందు ఏం చేస్తానంటేనండి, ఈ రెండు పచ్చెనపప్పు వెల్లుల్లిపాయలు వేగిని ఇందులో వేసేస్తానండి. అదే ఇందులో అంటే తెలగపిండి దాంట్లో వేసేస్తానండి, లేదంటే మాడిపోతాయి. ఇందాక ఫస్టే చెప్పాను కదండి, ఒకసారి మాడిపోతే మీరు కూడా అలా చేయండి అని. మాడి స్టేజ్కి వస్తే అలా చేయొచ్చు. చూడండి అవన్నీ వేసరికి ఇంకా మాడిపోతాయి. నేను ముందుగా తీసేస్తాను అవి. ఇదిగోండి ముందుగా మీకు వీడియోలో చూపించాలని కొన్ని తీసి ఇందులో వేస్తున్నాను, మిగిలిన అన్నీ వేసాక చూపిస్తాను. ఇదిగోండి నేను పోపులను దొర దొరగా వచ్చేసి చూసారా, ఈ విధంగా ఇందులో వేసేసాను. ఇప్పుడు మిగిలినవన్నీ వేపాక చూపిస్తానండి. అంతవరకు ఇది మూత పెట్టేస్తాను. ఇప్పుడు ఆల్రెడీ నూనె కాగుంది కనుక ఇందులో మినపప్పు వేసేస్తున్నానండి. అదిగోండి మనకు ఒకవేళ వేరుశనగ నూనె వాళ్ళు గానుగ నూనె అని వేరుశనగ నూనె ఇచ్చేస్తే మనకేమి ఇబ్బంది లేదండి. కాకపోతే దానికి దీనికి కొంచెం డిఫరెంట్ ఉంటుంది కదండి రేట్ అయినా సరే. అదే పొంగితే నాకు అర్థం కాలేదు. ఇదిగోండి ఇప్పుడైతే మినపప్పు అయితే వేసేసాను. అదిగోండి అలా పొంగుతున్నప్పుడు మనకు తెలియదు కదండి పోపులు ఎంత వేగుతున్నాయి అనేది. అదిగోండి నాకు లాస్ట్ టైమే అనుమానం వచ్చింది కానండి, ఇంకా నేను పట్టించుకోలేదు, ఎంతో లేదు కదండి కొద్దిగా ఈసారి వెళ్ళినప్పుడు అడుగుదాంలే అనేసి. అసలు వేరుశనగ నూనె అయితేనే పొంగిద్ది అనమాట. ఇదిగోండి మంట ఎప్పుడు పెద్ద మంట పెట్టుకోకూడదండి. ఇదిగోండి జీలకర్ర ఆవాలు కూడా వేసేస్తున్నాను. మినపప్పు వేగిపోయింది. నేను మళ్ళీ ఆ గరిటె కుదరలేదని ఈ గరిటె పెట్టానండి. అదిగోండి మినపప్పు కూడా వేగిపోయింది. ఇప్పుడు ఎమ్మటెమ్మటే వేగిపోతాయండి అన్నీని. ఇప్పుడు నేను ఎండుమిర్చి లాస్ట్లో వేస్తానండి. ముందు కొత్తిమీర వేసేసాను, ఆ తర్వాత కరివేపాకు కూడా వేసేస్తున్నానండి. ఎందుకంటే ఎండుమిర్చి మనకి తినడానికి బాగుండాలండి. ముందే ఎండుమిర్చి వేయకూడదండి. చాలామంది ఎండుమిర్చి వేసేస్తారు, అది వాళ్ళ ఇష్టం అండి. నేను నేను ఎవరిష్టం వాళ్ళది, నేను ఎవరిని అనడం లేదు. ఇప్పుడు ఎండుమిర్చి వేసాక మనం తెలగపిండిలో తింటే చాలా బాగుంటాయి అన్నమాట తినడానికి. తినడానికి తినాలి రావాలి నోటికి రావాలి అనుకున్న వాళ్ళు, ఇష్టంగా ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే లాస్ట్లో వేసుకోండి పోపుల్లోని. ఎందుకంటే ఆ హీట్గా ఎండుమిర్చి అన్నీ ఎగిపోతాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, నేను అలా సిమ్లో పెట్టినా సరే అన్నీ ఎగిపోయి ఇప్పుడు ఎండుమిర్చి వేసేస్తున్నాను చూడండి. ఇదిగోండి ఎండుమిర్చి కూడా అలా కట్ చేసి పెట్టుకోండి. ఈ విధంగా ఉన్నాయనుకోండి ఆ హీట్కి ఎండుమిర్చి మొత్తం ఎగిపోతాయి అనమాట. అదే ముందు వేసామనుకోండి మాడిపోతాయి, ఇంత కలర్ఫుల్గా కూడా కనిపించవు, బాగా వేగుతాయండి. అది చాలామందికి తెలియక ముందే ఎండుమిర్చి వెయ్యాలి అంటారు. అది ఎవరిష్టం వాళ్ళది కదండి. నేనైతే ఇప్పుడే వేస్తాను. ఇంకా వన్ మినిట్ తర్వాత ఇంకా ఇంక ఏగిపోయాక తాలింపు పెట్టేస్తానండి. అదిగోండి, అదే ముందు వేసాం అనుకోండి మాడిపోతాయి కదా, అందుకే మీకు అన్నిసార్లు చెప్తున్నాను. ఇప్పుడు ఒక్క నిమిషం పెద్ద మంట పెట్టేస్తానండి. ఎందుకంటే గిన్నె బాగా వేడెక్కిపోద్ది. వేడెక్కగానే ఆ తెలగపిండిని ఇందులో పోసేస్తాను. అదిగోండి స్టవ్ బంద్ చేసేస్తున్నాను నేను. నేను ముందుగా కొద్దిగా తెలగపిండిని ఇందులో మీకు వేసి చూపిస్తానండి. అదిగోండి, ఎందుకంటే మొత్తం అంతా వేయడానికి నాకు కుదరదు కదా. మొత్తం అంతా వేసాక అప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, ఇందాక మాడిపోతాయని చెప్పి నేను స్టవ్ బంద్ చేస్తానండి. ఇప్పుడు ఒక్కసారి స్టవ్ వెలిగిస్తున్నాను. ఒక్క నిమిషం పాటు మంట పెడితే దానికి ఏమైనా లోపల ఏమన్నా నీరు ఏమన్నా ఉంటే వచ్చేస్తుందండి. ఇందాక నేను సరిగ్గా కలపలేదు, ఒకసారి మీకు కలిపేటప్పుడు చూపిద్దాం అన్నట్టు ఇలా చేశాను. చూసారండి ఎండుమిర్చి ఎంత కలర్ఫుల్గా అంటున్నాయో. ఇది మాడిపోయింది అనుకోండి మనం ఎండుమిర్చి తినలేము. ఇదైతే నేనైతే ఒక ఎండుమిర్చి కూడా వదలనండి, మొత్తం తింటాం మేమైతేని. ఇదిగోండి ఈ విధంగా కలర్ఫుల్గా కనిపిస్తాయి అనమాట లాస్ట్లో వేసుకుంటే. వెల్లుల్లిపాయలు కూడా చూసారా, దూర దూరగా మాడకుండా వేపుకున్నందుకు వెల్లుల్లిపాయలు కూడా ఎంత చక్కగా ఉన్నాయో. అదే మాడిని అనుకోండి మనం ఇందాక పోపుల్లో ఉంచేస్తే మాడిపోయి ఉండేవి. ఇప్పుడు కరెక్ట్గా తినడానికి అలా పనికొస్తాయి అనమాట. లేదంటే మనం మాడింది అనుకోండి టేస్ట్ అనిపించదు, పక్కన పెట్టేస్తాము. చూసారు కదండి మునగాకు తెలగపిండి మరి ఏ విధంగా వచ్చిందో. మరి నేను వండినట్టుగానే మీరు అందరూ కూడా వండండి. మునగాకు అందరికీ అందుబాటులో ఉంటుంది కనుక వండుకోండి, ఏం కాదు, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది. తెలగపిండి మంచిది ఆరోగ్యానికి. వాళ్ళు అలా అన్నారు వీళ్ళు ఇలా అన్నారని ఏం పట్టించుకోవద్దండి. మరి ఒక నిమిషం పాటు మూత పెట్టేస్తానండి. ఇది ఇదిగోండి, వన్ మినిట్ అయిపోయింది. నేను వేసిన ఆయిల్ వరకు అయితే సరిపోయిందండి. మీకు అన్నంలో తినేటప్పుడు కావాలనుకుంటే విడిగా నూనె ఉంటుంది కదండి మన ఇంట్లో, ఏ నూనె అయినా సరే, గాను నూనె అయినా సరే, మామూలు వేరుశనగ నూనె అయినా సరే, పా ఏదైనా పామాయిల్ కొంతమంది వేసుకోవచ్చు ఎవరైనానండి. ఒకప్పుడు పామాయిల్ తినేవాళ్ళం కాదండి మనం అందరూను. ఇప్పుడు వచ్చాక ఇవన్నీ ఈ ఆయిల్ వచ్చినాయి. మన ఇష్టం అండి, మనం ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేనైతే పామాయిల్ ఉన్నప్పుడు పామాయిల్ కూడా వేసుకుని తినేస్తానండి. నేను అన్ని రకాల ఆయిల్ తెచ్చి పెట్టుకుంటూ ఉంటాను, ప్రతిదీ అవసరమే కదండి. దాని గురించి తీసుకొచ్చి ఒక కిలో కిలో పెట్టుకుంటాను. ఇప్పుడైతే మాత్రం నేను స్టవ్ బంద్ చేసేస్తున్నానండి. ఇది వేరే గిన్నెలో వేసాక చూపిస్తాను. అదిగోండి, చూసారా మీరందరూ? మరి ఎలా ఉందో మీరే చెప్పాలండి. ములగాకు తెలగపిండి కూర. మరి నేను ములగాకు తెలగపిండి వండితే ఈ విధంగా వచ్చింది. మరి ఈ కూర చూసి మీ అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. మరి నేను చేసిన ఈ ములగాకు తెలగపిండి కూర మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాదండోయ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకో తెలుసా? నేను పెట్టిన ఇలాంటి వీడియోలు మీకు మరిన్ని నోటిఫికేషన్గా రావాలి అనుకుంటే మరి మీరు బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలి కదా. చేస్తున్నారనే అనుకుంటున్నాను. అంతవరకు ఉంటానండి. బాయ్.